హలో పిల్లలు, ఈరోజు మనం ఒక తాజా కథ వింటాం. కప్ప కథ. కప్పలు ఒకప్పుడు మధురంగా పాడేవట. ఆ తరువాత వాటి గొంతు పోయింది. దీని గురించి పెద్దలు ఒక కథ చెబుతారు. ఒకానొకప్పుడు ఓ కప్ప దాని మిత్రుడు చిట్టెలుక కలిసి వెళుతున్నాయి. మంచి వంటకం సువాసన వాటికి తగిలింది. దగ్గరలోనే మాంసం ఉడుకుతున్న పొయ్యి కనిపించింది. సన్నటి మంటమీద కుండలో మాంసం ఉడుకుతున్నది. దగ్గరలో ఎవరూ లేరు. ఎవరో మాంసం వండుతున్నారు, ముక్కుపుటాలు ఎగరేసి కప్ప అన్నది. ఆ కుండ యజమాని పరిసరాలలో లేడు. కాబట్టి మాంసాన్ని తిందామని ఆ రెండూ నిశ్చయించుకున్నాయి. వంతులవారీగా తిందామని ఓ ఉపాయమాలోచించాయి. మొదట ఒకరు తింటుంటే ఇంకొకరు కాపలా కాయాలి. మాంసం యజమాని వస్తుంటే అరవాలి. చిట్టెలుక తనకు బాగా ఆకలవుతుందని చెప్పి మొదట తినసాగింది. తరువాత కప్ప తినడం మొదలుపెట్టింది. చిన్న చిన్న ముక్కలు.